హలో అండి, welcome back our channel samyublogs. ఈరోజు వీడియో ఏంటి అంటే శ్రీరామనవమి సందర్భంగా మేము మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నామో మీకైతే చూపించేస్తాను. చూడండి, ప్రసాదాలు అయితే చేసి పెట్టేస్తాను నేను. మొత్తానికి మా మామయ్య పూజ రూము మాకు రెడీ చేసి ఇచ్చేసారు, మొత్తం పూలు పెట్టేసి. అండ్ మీరు ఎలా చేసుకున్నారో మర్చిపోకుండా మాకైతే కామెంట్ చేసేసాయండి. చూడండి ఎలా ఉంది మా దేవుడి రూము. అన్ని రోజుల్లాగా ఈ రోజు కూడా బాగుంది కదా. రామయ్య కూడా మేమైతే పూజ చేసేసాము, ప్రసాదాలు పెట్టేసి. పెద్ద ఫోటో కదా, కింద అయితే పెట్టలేకపోయాము, అందుకే మేమైతే పైన పెట్టేసాము. చూడండి మొత్తానికైతే రెడీ అయిపోయింది పూజ, అయిపోయింది కూడా, రెడీ అయిపోయింది కాదు. చూడండి నచ్చిందా? చూడండి మా పెళ్ళైన కొత్తల్లో మా ఇంట్లో ఏదంటే నచ్చింది అంటే ఈ విగ్రహాలే. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. భలే ఉంది కదా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, ఎన్ని బుడ్డి బుడ్డి విగ్రహాలు. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మేమైతే గుడికి బయలుదేరేసాము. చూడండి మా సమయు, సుదీక్ష, నేను, మా అత్తమ్మ వెనకొస్తుంది. మా సమయు చూడండి హాయ్ చెప్తుంది. సుదీక్ష అయితే ఆ డ్రెస్ వేసుకుని అసలు నడవలేకే పోతుంది అది. చూడండి అది కూడా హాయ్ చెప్పేసింది. మొత్తానికైతే గుడికైతే వచ్చేసాము. గుడికి వచ్చాం కదా, ఇక్కడ కూడా వీడియో తీద్దామని అనుకున్నాము. మా సమయు గారు చూడండి గుడికి వెళ్తే చాలు ఎక్కడ లేని ఆనందం వస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలందరూ గుడికి వస్తారు కదా, వాళ్ళతో ఆడుకోవడానికి. ఇక్కడ చూడండి గజస్తంభం దగ్గర కృష్ణయ్యని పెట్టి భలే రెడీ చేసేసారు. అంతేకాదు ఇక్కడ పెట్టిన చెట్లన్నీ మా నర్సరీలోవే, అడిగారు కదా దేవుడికి అని చెప్పి ఇచ్చేసాము. చూడండి ఇక్కడ శివయ్యని చూపిస్తుంది సుదీక్ష. ఏది మిస్ అయినా మిస్ అవ్వకపోయినా దీపం పెట్టడం మాత్రం మిస్ అవ్వదు బిగులు. ఫస్ట్ అయితే మేమైతే బొట్టు పెట్టేసుకున్నాము. ఇక్కడ చూడండి పండ్లతో భలే డెకరేషన్ చేస్తున్నారు కృష్ణయ్య దగ్గర. ఇక్కడ భలే ఉంది కదా, మీకు కూడా నచ్చేసిందా? ఈ చెట్లు చూడండి భలే ఉన్నాయి. ఇవి చూడండి, ఇవన్నీ నర్సరీలోనే మేమే ఇచ్చాము. భలే ఉంది ఇదైతే. చూడండి ఒక పువ్వు కూడా పూసింది దేవుడి కోసమే, భలే ఉంది కదా. అండ్ అంతేకాదు మొత్తం వీడియో అయితే తీస్తున్నాము. ఇక్కడైతే దుర్గమ్మ దగ్గర దీపం పెట్టేశాను నేను. సరే దీపం పెడుతున్నావు కదా అత్త, నేనైతే వీడియో తీస్తాననింది సుదీక్ష. సరే తీవే అన్నాను. అది చూడండి సరిగ్గానే తీయలేదు, నాకే కదే వీడియో తీసేది, నీకు కూడా తీస్తాను సుదీక్ష అనేసి నేను దానికి కూడా తీసేసాను దండం పెట్టేసుకొని. చూడండి సుదీక్ష కూడా దీపం పెట్టేస్తుంది. నాదైతే అయిపోయింది. అది చూడండి ఎలా పోజిస్తుందో ఫొటోస్కి. ఇవ్వలేక ఇచ్చింది హారతి. అమ్మో మళ్ళీ సిగ్గు దానికి. అంతేకాదు ఆంజనేయ స్వామి దగ్గర కూడా దీపం పెట్టేశాము. చూడండి ఇక్కడైతే ఎవ్రీ ఇయర్ అయితే ఇలా చెయ్యరు, ఇక్కడ మధ్యలో గుడి మధ్యలో అయితే ఇట్లా చేస్తున్నారు. సీతమ్మని, సీతమ్మని, రాముల వారిని, ఆంజనేయ స్వామిని పెట్టేసి పండ్లతో భలే డెకరేషన్ చేస్తారు. ఇక్కడ నాకు కూడా దీపం పెట్టాలనిపించింది, కాకపోతే ఎవరన్నా అరుస్తారేమో దీపం పెడితే ఇక్కడ అని చెప్పని అంటారేమోనని నేనైతే పెట్టలేదు ఫస్ట్. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామికి వేసుండే తమలపాకుల మాల నేనే కుట్టాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూడండి గుడి మొత్తం భలే డెకరేషన్ చేస్తారు. ఈ పూలన్నీ మేమందరం కలిసి కుట్టినవే. చూడండి భలే ఉన్నాయి, చిలుకలన్నీ భలే కట్టున్నారు.
చూసేసేయండి మీరు కూడా ఒకసారి. అండ్ అంతేకాదు, ఎవరో ఒక అక్క పెట్టింది దీపము. సరే ఆ ధైర్యంతో నేను కూడా పెట్టేద్దామనేసి కూర్చునేసాను. కానీ లోపల ఎక్కడో భయం వేస్తుంది, పూజారి గారు వచ్చేమన్నా అరుస్తారేమో దీపం పెడుతుంటే అని. సరే మొత్తానికి ఏదైతే అది అయింది అని చెప్పని నేను కూడా దీపం పెట్టేశాను. సుదీక్ష అయితే వీడియో తీసేసింది. ఇంకా దానికి ఓపిక అయిపోయింది. ఇంకా పెట్టవే నువ్వు కూడా అంటే, అమ్మో నా వల్ల కాదత్త నేను పెట్టినానైతే అనేసింది ఎండకి ఆ డ్రెస్ వేసుకొని. చూడండి, మీరు కూడా దండం పెట్టేసుకోండి. ఏమన్నా కోరికలు ఉంటే దేవుడికి చెప్పేసుకోండి, ఖచ్చితంగా నెరవేరాలి అనని. మొత్తానికి అసలు తంతా ఇక్కడే వచ్చింది. ఎందుకు అంటే టెంకాయ కొట్టడం నాకైతే సరిగ్గా రాదు, కానీ ఏదో ట్రై చేసేసాను, బాగానే పగిలింది ఈసారి. చూసేసేయండి మీరు కూడా. మీలో ఎంతమందికి ఇలాగా టెంకాయ పగల కొట్టడం రాదో కామెంట్ చేసేయండి, మర్చి అయితే పోవద్దు. చూడండి, మొత్తానికి బాగానే సక్సెస్ఫుల్గా పగల కొట్టేసింది. ఇక్కడ చూడండి, టెంకాయ మా అత్తమ్మ చేతికిచ్చేసి మా సమ్ముగాడితో పప్పు పెట్టి చేసుకుంటున్నాను. చూడండి, పామ్మ అంటుంది అది, ఇంకొకటి పెట్టవే ప్లీజే అన్నాను. ముద్దు పెట్టేసింది నా బంగారు తల్లి. చూడండి, ఇక్కడ రామయ్యని ఇలా రెడీ చేశారు. మీరు కూడా దండం పెట్టేసుకోండి, మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతోనే వీడియో తీశాను గర్భగుడిలోది. చూడండి, మా అత్తమ్మ చూడండి నాకు ప్రసాదం ఇస్తుంది. మా బుడ్డిది కూడా ఆడ కూర్చొని తింటుంది వడపప్పు. పానకం తాగవే అంటే వద్దంట దానికి, వడపప్పు తింటుంది. చూడండి ఎలా పోజిస్తుందో, ఇట్లా చూస్తుంది నా సాయి వీడియో తీస్తున్నానని. మీకు మళ్ళీ మళ్ళీ గజస్తంభం చూపించాలి అని అనిపించింది, అందుకే వీడియో తీస్తూ ఉన్నా. చాలా బాగా డెకరేట్ చేశారు ఈసారి మాత్రము. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ బాగుంది. మొత్తానికి ఇంటికైతే వచ్చేసాము. మా సుదీక్ష పక్క నుంచి డైలాగ్స్ వేస్తుంది, అందుకే దాన్ని నేను ఎక్కిరిస్తున్నా. నచ్చిందా వీడియో?